సుబ్రహ్మణ్య కవచం. సుబ్రహ్మణ్య కవచం అనేది పరాక్రమ శక్తిగా పరిగణించబడే Kartikeya ఉడు, మురుగన్, షణ్ముఖుడు, కుమారస్వామి యొక్క భక్తులకు రక్షణ కలిగించే ఓ శక్తిమంతమైన శ్లోక సమాహారం. దీనిని పారాయణం చేయడం వల్ల శరీర, మనస్సు మరియు ఆత్మను కలుషితతల నుండి కాపాడే శక్తిని పొందుతారు. ప్రాముఖ్యత. రక్షణ కవచం. కవచం అంటే రక్షణ కవచం లేదా ఆర్మర్ అని అర్థం. శరీరంలోని ప్రతి భాగాన్ని స్వామి కరుణతో కవచంలా రక్షించమని ప్రార్థించే శ్లోకాలు ఇందులో ఉంటాయి. శత్రు సంహార శక్తి. దుష్టశక్తులు, భయాలు, చెడు దృష్టులు, మాయల నుండి రక్షణ కలిగించేందుకు ఈ కవచం గొప్ప స్థానం పొందింది. విద్య మరియు విజయం. విద్యార్థులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు పారాయణం చేస్తే విజయం సాధించగలుగుతారు. కార్య విజయాన్ని కోరేవారు, వ్యాపారవేత్తలు కూడా దీన్ని నిత్యం పారాయణం చేస్తారు. ఆరోగ్య ప్రయోజనం. శరీర దుస్థితుల నుంచి విముక్తి పొందాలనుకునేవారు దీన్ని పారాయణం చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆధ్యాత్మిక స్థిరత. ఈ కవచాన్ని జపించడం వల్ల మనస్సు స్థిరంగా ఉండే శక్తి కలుగుతుంది. ఆత్మజ్ఞానం పెరిగే దారిలో ఇది ఒక ముఖ్యమైన ఉపకరణంగా నిలుస్తుంది. ఎప్పుడు పారాయణం చేయాలి? ప్రతిరోజు ఉదయం లేదా మంగళవారం, శనివారం రోజుల్లో జపించడం ఉత్తమం. శుభముహూర్తం లేదా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున దీన్ని పారాయణం చేస్తే అత్యంత ఫలప్రదం. పిల్లల నుండి వృద్ధుల వరకు, విద్యార్థుల నుండి ఉద్యోగస్తుల వరకు, భక్తుల నుండి సాధకుల వరకు అందరికీ ఇది శుభదాయకం. సుబ్రహ్మణ్య కవచం అనేది భక్తిని బలంగా పెంచే, శక్తిని సమకూర్చే, శరీరమును మరియు మనస్సును కాపాడే పవిత్రమైన వేదమంత్ర రూపం. భయాలు తొలగిపోవాలంటే, విజయ మార్గం మెరగాలంటే ఓం శరం శరం అంటూ ఈ కవచాన్ని పారాయణం చేయండి.